మా వంటల సామ్రాజ్యానికి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు మీకు కొబ్బరి మిఠాయి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఒక బాండ్లీలో 2 కప్పుల పచ్చి కొబ్బరి వేసుకోండి. 1 కప్పు చక్కెర వేసుకోండి. బాగా కలుపుకోండి. సన్నని మంట మీద బాగా వేడి చేసుకోండి. చూడండి, చక్కెర కొద్ది కొద్దిగా కరుగుతోంది కదూ. ఇలా బాగా కరిగిపోవాలండి. అంతవరకు బాగా మగ్గనివ్వండి. ఒక తట్టలో కాస్త నెయ్యి వేసుకుని ఇలా గ్రీస్ చేసుకోండి. చూడండి, కొబ్బరిలోని తేమ అంతా వెళ్ళిపోయి గట్టిపడింది కదా. ఇందులో కొద్దిగా యాలకి పొడి వేసుకోండి. 2 స్పూన్ల నెయ్యి వేసుకోండి. ఇంకాసేపు మగ్గనిచ్చి మనం నెయ్యి పోసుకున్న తట్టలోకి వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని స్క్వేర్ షేప్లో చేసుకోండి. చూడండి, కొద్దిగా వేడిగా ఉన్నట్లే కట్ చేసుకోండి. పూర్తిగా చల్లారిపోయిందంటే కట్ చేయడం కుదరదు. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా బిళ్ళలు తీసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన కొబ్బరి మిఠాయి రెడీ అయిపోయిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే మా వంటల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు కొత్త రుచులను ఆస్వాదించండి.